రాజగంగారామరాజారా రాజగంగారామ ఒక తమ్ముడు వచ్చి వీల్ చైర్లు వచ్చింది రాగానే అక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్ ఆ కాలు పైకి పట్టుకునే వరకు అది విషయం కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఫోటోలు వీటర్ వచ్చినాయి సరే అది జరిగిన సంఘటన విషయం పక్కన ఇటు అతను ఆ అసలు అయిన సమస్య నాకు అంచుకునేది అది రెవెన్యూ పరంగా తొవ్వకు సంబంధించిన సమస్య ఉన్నదట ఆ తవ్వకు సంబంధించిన సమస్యను పరిష్కారం చేసి రేపు సాయంత్రం రిపోర్ట్ అయినా సరే చెప్తా పట్టు ఆయన పేరు మర్రిపేరు రాజా గంగారావు ఆఫ్ రాజయ్య విలేజ్ ముత్యంపేట మండలం మల్లాపూర్ ఆయన ఫోన్ నెంబర్ కూడా రాసుకున్నాను డబల్ నైన్ ఫైవ్ వన్ ఎయిట్ జీరో సెవెన్ జీరో సెవెన్ సిక్స్ వన్ ఎయిట్ ఆడేవా నేను చెప్పేది ఏంటంటే ఇదంతా కూడా అది పర్సనల్ ఇండివిజువల్గా భూమికి సంబంధించిన ఇష్యూ అంత తువ్వకు సంబంధించిన ఇష్యూ సరే ఆయన నడవాల్సిన తక్కువ అడ్డం తిరిగి వేరే పక్కోడు ప్రైవేట్ వ్యక్తి ఆయన పక్కన నైవరు పక్కన వారు ఇబ్బంది పెడుతుంది రెవెన్యూ పరంగా ఇష్యూలన్నీ జాగ్రత్తల సంబంధించిన ఇష్యూలన్నీ కూడా సెటిల్ చేయాల్సింది మీరే ఆయన ప్రజ పోయినసారి ప్రజావాణులు వచ్చిండి ఇప్పుడు మన రెండోసారి ప్రజావాణులు వచ్చిండి ప్రజావాణి వచ్చినప్పుడు మన కాలుష్యంలో మన ఒక ఉద్యోగస్తులు మొత్తానికి ఆయన కొంచెం ఇబ్బందికరంగా విసుకుపోయాడు అది మార్నింగ్ గెలుసుకోలేదు దానికి అపోజిషన్ పార్టీలు ట్విట్టర్లో పెట్టుడు ఇక దేశంలో వాళ్ళకు ఒక సమస్య లేక సమస్య లెక్కనే వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు సార్ ఇబ్బంది పెట్టిన దాని మేము దాంట్లో మేము దాని విషయం మాట్లాడేది దాని గురించి మేము బోర్డని నేను జిల్లా మంత్రికి నేను చెప్పేది ఏంటంటే ఆ కుటుంబానికి పోయి ఆ సమస్య జన్యున్గా ఉంటే రేపు సాయంత్రం కల సెటిల్ చేసి నాకు మాట్లాడు ఒకవేళ ఆ ఎవరైతే ఆయన భూమి తొవ్వకుండా ఆయనకు హక్కు ఉన్నది నాకు పట్టభూమి నా భూములకి ఆయన తొవ్వ అంటే యాజ్ పర్ చట్ట ప్రకారం అక్వివర్ చేసే అధికారం ఆ నీకు ఉంటుంది ఇప్పుడు నేను పై ఉన్నాడు ఇల్లు ఉంటుంది కట్టుకుంటాడు పైన ఉన్నోడు నాకు కింద ఉన్నాడు నాకు తొవ్వంటే నేను పై ఇల్లు పక్క నడుచుకుంటూ రావాలి కదా నేను తో అయినప్పుడు అది అతను ఎంత భూమి అయితే పోతుందో ఇంతెక్షన్ అవుతుంది ఆక్వివర్ పెట్టండి నేను ప్రభుత్వ పరంగా ఆక్కి సంబంధించిన ఎంత భూమి డబ్బులు ఆ డబ్బులు అని ఇప్పిస్తాను నాకు రేపు ఈవినింగ్ కల్లా నాకు ఫోర్ ఓ క్లాక్ ఫోన్ చేసి ఈ మద్రిపల్లి రాజ గంగారామం యొక్క ప్రాబ్లం సాల్వ్ అయిందని విషయం చెప్పాలి సాల్వ్ కాకపోతే ప్రాబ్లం ఏముందో నాకు చెప్పండి నేను ఫోర్టీన్త్ రోజు వస్తా వచ్చినప్పుడు కలెక్టర్ గారు తను కూర్చొని మాట్లాడి అది ఏ పరిధిలో చేయగలుగుతాను ఆ విధంగా చట్టాను ఆ కుటుంబానికి ఆ కుటుంబానికి ఏదైనా ఆయన అసౌకర్యం చేసిన కాన్షేబుల్ పక్షాన మంత్రిగా ఆ కుటుంబానికి నేను కుటుంబ సభ్యులకు చెప్పండి ఆ తమ్ముడు కూడా చెప్పండి నా వైపు నుంచి ఆ జరిగిన సంఘటన విషయంలో నేను కూడా బాధపడుతున్నా కొంచెం మనసులో పెద్ద మనసుతోని ఈ ఇష్యూను ఇంతటితో ఆపేషన్ చెప్పండి ఆయనకు జరిగిన సౌకర్యానికి అన్ని విధాలు కూడా నేను బాధపడుతున్నా నేను చింతిస్తున్నా దానికి ఆయన జరిగిన సమస్య ఆయనకున్న సమస్య ఏదైతున్నదో మళ్ళీ ప్రజావానికి రాకుండా సమస్యను పరిష్కారం చేస్తానని మీరు బాధ్యత ఆడియోగా బాధ్యత తీసుకోండి నాకు రేపు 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 మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ మీరు ఆయన ఇంటికి పోయి నేను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూర్చో ఆయన తవ్వ మొత్తం చూసి ఆ తోవకు సంబంధించిన ఎవరైతే ఉన్నారో అవన్నీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయండి